అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కేరళలోని వయనాడ్ లోక్సభ స్థానంలో congress పార్టీ భారీ మెజారిటీతో విజయకేతనం ఎగురవేసిన దిశగా సాగుతోంది. యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ యూడీఎఫ్ అభ్యర్థిగా బరిలో దిగిన congress పార్టీ ప్రధాన కార్యదర్శి Priyanka Gandhi బఫర్ మెజారిటీతో దూసుకుపోతున్నారు. ప్రత్యర్థి పార్టీల అంచనాలకు ఏమాత్రం అందని రీతిలో ప్రియాంకకు పట్టం కట్టారు వయనాడ్ ఓటర్లు. ఇంకా చెప్పాలంటే ఆమె సోదరుడు Rahul Gandhi కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చిన మెజారిటీని మించిపోయేలా తీర్పునిచ్చారు. ప్రస్తుతం నాలుగు లక్షలకు పైగా ఓట్ల అత్యధికంలో Priyanka Gandhi కొనసాగుతున్నారు. బీజేపీ నుంచి నవ్య హరిదాస్ పోటీ పడగా సిపిఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ నుంచి సత్యన్ మేకరి బరిలో నిలిచారు. అయితే వీరిద్దరూ ప్రియాంక ముందు తేలిపోయారనే మాట వినిపిస్తోంది. నిజానికి వయనాడ్ బరిలో congress ప్రధాన కార్యదర్శి Priyanka Gandhi పోటీ చేయనున్నారని తేలినప్పటి నుంచి హస్తం శ్రేణులు సంబరాలు అంబరాన్నంటాయి. కంచుకోట కావడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రియాంకను లోక్సభకు పంపాలన్న పట్టుదలతో ప్రచారాన్ని నిర్వహించారు పార్టీ శ్రేణులు. congress అగ్రనేత Rahul Gandhi రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా వయనాడ్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేశారు. అమేథీ నుంచి సైతం ఆ ఎన్నికల్లో బరిలో నిలిచారు. అయితే అమేథీలో ఓటమి పాలైన రాహుల్ వయనాడ్లో మాత్రం బఫర్ మెజారిటీతో గెలుపొందారు. సిపిఐ నేత సునీర్పై నాలుగు పాయింట్ మూడు లక్షల మెజారిటీతో విజయం సాధించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు స్వతంత్ర సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి వయనాడ్ బరిలో నిలిచారు Rahul Gandhi. ఇదే సమయంలో రాయ్ బరేలీ నుంచి బరిలో దిగారు. రెండు చోట్ల విజయం సాధించారు రాహుల్. వయనాడ్లో లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్కు చెందిన సిపిఐఎం అభ్యర్థి అన్ని రాజాపై మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు Rahul Gandhi. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డెబ్బై మూడు పాయింట్ ఐదు ఏడు శాతం ఓటింగ్ జరగగా Rahul Gandhi కి ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల నలభై ఐదు ఓట్లు వచ్చాయి. అన్ని రాజాకు రెండు లక్షల యాభై మూడు వేల ఇరవై మూడు ఓట్లు లభించాయి. ఇక మూడో స్థానంలో నిలిచిన బీజేపీ క్యాండిడేట్ సురేంద్రన్కు కేవలం లక్ష నలభై ఒక్క వెయ్యి నలభై ఐదు ఓట్లు మాత్రమే పడ్డాయి. రెండు చోట్ల గెలవడంతో ఒక స్థానాన్ని రాహుల్ వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో Rahul Gandhi రాయ్బరేలీ సీటు నుంచి కొనసాగాలని నిర్ణయించారు. ఫలితంగా వయనాడ్ ఎంపీ స్థానానికి ఉప ఎన్నిక తప్పలేదు. దీంతో పార్టీ తరఫున యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ యూడీఎఫ్ అభ్యర్థిగా Priyanka Gandhi బరిలో దిగారు. బీజేపీ నుంచి నవ్య హరిదాస్ పోటీ పడగా సిపిఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ నుంచి సత్యన్ మెఖేరి పోటీ పడ్డారు.
కేరళలోని వయనాడ్ లోక్సభ స్థానానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. దక్షిణ భారతంలోనే అత్యంత కీలకమైనది వయనాడ్ ఎంపీ సీటు. కర్ణాటక, తమిళనాడు సరిహద్దుల్లో ఉండే ఈ ప్రాంతానికి రాజకీయంగానూ ఎంతో ప్రాముఖ్యత నెలకొంది. సాంస్కృతిక వారసత్వమే కాదు, సాంప్రదాయపరంగా చూసినా వయనాడ్ విశిష్టత ఎంతోనని చెప్పాలి. ప్రధానంగా అక్కడి ఎస్టీలు జనాభా మెజారిటీగా ఉంది. వారి ఓట్ల ఎటువైపు ఉంటే విజయం వారిదేనని చెబుతుంటారు.